ఫ్రెండ్స్, గత ఏడాది ఆసియా కప్ నుంచి పాకిస్తాన్ టీంకి ఏదీ కలిసి రావడం లేదు. ఆ టోర్నీలో ఫైనల్కి చేరుకోలేకపోయిన దాయాది జట్టు తమ ఆట తీరుతో కూడా అందరినీ నిరాశపరిచింది. ఆ తర్వాత జరిగిన వన్డే వరల్డ్ కప్ 2023లో కూడా భారీ అంచనాలతో బరిలోకి దిగి తుస్సుమంది. సెమీఫైనల్కు కూడా చేరకుండానే మెగా టోర్నీ నుంచి అవమానకర రీతిలో బయటకు వచ్చేసింది Pakistan. Australia, England, South Africa లాంటి టాప్ టీమ్స్తో పాటు ఆఫ్ఘనిస్తాన్ లాంటి చిన్న జట్టు చేతిలో కూడా ఓడి తీవ్ర విమర్శలను మూటగట్టుకుంది. పాకిస్తాన్ ఆటగాళ్ల ఆట తీరుపై సొంత దేశ అభిమానులే ట్రోలింగ్కు దిగారు. ఇదేం బ్యాటింగ్, ఇదేం ఫీల్డింగ్ అంటూ విరుచుకుపడ్డారు. దీని ఎఫెక్ట్ పాకిస్తాన్ క్రికెట్ మీద బలంగా పడింది. వరల్డ్ కప్ ఓటమికి బాధ్యత వహిస్తూ ఒక్కొక్కరుగా పాకిస్తాన్ క్రికెట్లో కీలక వ్యక్తులు రిజైన్ చేస్తున్నారు. తాజాగా Pakistan cricket board chairman Zaka Ashraf కూడా తన పదవి నుంచి తప్పుకున్నారు. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ పదవి నుంచి తప్పుకుంటున్నట్లు జకా అష్రఫ్ తెలిపారు. పాకిస్తాన్ క్రికెట్ను మరింత మెరుగుపరచడం కోసం తాను పనిచేశానన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వర్కౌట్ చేయడం కుదరదన్నారు. cricket బెటర్మెంట్ కోసం నేను కృషి చేశా, కానీ ఇప్పుడు పనిచేయడం కుదరదు. ఈ పరిస్థితిలో నేను వర్క్ చేయలేను. నా తర్వాత నెక్స్ట్ పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి ఎవరు చైర్మన్గా ఉండాలనేది ప్రధానమంత్రి నిర్ణయిస్తారు. ఆ పోస్టుకు ఎవరిని నామినేట్ చేయాలనేది పూర్తిగా ఆయన డెసిషన్ అని చెప్పుకొచ్చారు జకా అష్రఫ్. ఇక ఆయన కంటే ముందుగా నజం సేథి ఆ పదవిలో ఉన్నారు. అయితే జూలై 26, 2023 నుంచి చైర్మన్గా పీసీబీ బాధ్యతలు చేపట్టిన జకా అష్రఫ్ ఏడాది తిరగకుండానే ఆ పోస్టుకు రాజీనామా చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. జకా అష్రఫ్ రాజీనామా పాకిస్తాన్ క్రికెట్లో మరో భారీ కుదుపు అనే చెప్పాలి. ఇంతకుముందు పాకిస్తాన్ కోచ్ పదవి నుంచి మికీ ఆర్డర్ తప్పుకున్నారు. ఆయనతో పాటు team head coach Grant Bradburn, batting coach Andrew Puttick ఒకేసారి తమ విధుల నుంచి తప్పుకున్నట్లు ప్రకటించారు. పాకిస్తాన్ క్రికెట్లో తమ అనుబంధం ఈ నెలాఖరుతో ముగుస్తుందని వాళ్ళు వెల్లడించారు. ఇది జరిగి కొన్ని గంటలు కూడా గడవక ముందే ఏకంగా చైర్మన్ పదవిలో ఉన్న వ్యక్తి తన పోస్టు నుంచి తప్పుకోవడం సంచలనంగా మారింది. అసలు పాకిస్తాన్ క్రికెట్లో ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కావటం లేదు. వరుస ఓటమిలతో టీం డీలా పడ్డా ఈ టైంలో ఈ రాజీనామాల పర్వం ఏంటని అందరూ ఆశ్చర్యపోతున్నారు. 2 రోజుల వ్యవధిలో నలుగురు కీలక వ్యక్తులు తప్పుకోవడంతో అందరూ షాక్ అవుతున్నారు. పాకిస్తాన్ క్రికెట్ను త్వరగా చక్కదిద్దాలని ఆ దేశ అభిమానులు కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, పాకిస్తాన్ క్రికెట్పై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.